కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రోజా కోసం స్వీట్లు టపాకాయలు రెడీ ఎప్పుడంటే. Welcome to మరోకోణం, నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి రోజా, ఈవిడ అధికారంలో ఉండంగా ఏమేమి చేశారో, ప్రజలకు సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నాయంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ ఎదుటి వాళ్ళని తిడటానికి లేదా ఇంకా ఏదైనా కుంభకోణాలు అన్న ఆరోపణలు రోజా గారి పైన విపరీతంగా ఉన్నాయి. సో ఏదైతే ఆవిడ మంత్రిగా ఉన్న సమయంలో Aadudam Andhra అనే కార్యక్రమం నిర్వహించారు కదా, ఈ కార్యక్రమం దాంట్లో జరిగిన అవకతవకలు, కుంభకోణాలు వీటి గురించి ఇప్పుడు కాదు, గత కొన్ని నెలలుగా వస్తానే ఉన్నాయి వార్తా కథనాలు. తీరా కట్ చేస్తే ఏమైనా జరుగుతుందా అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఏమీ జరగలేదని అనుకుంటున్నారు. కానీ తాజాగా వస్తున్న సమాచారం మేరకు ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన దాంట్లో కుంభకోణం ఏం జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది అని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం విచారణ జరిపింది ఎవరు అంటే విజిలెన్స్ అధికారులు. తీరా వాళ్ళు తెలిసింది ఏంటి అంటే సుమారుగా నలభై కోట్ల రూపాయల వరకు కూడా ఇందులో అవినీతికి పాల్పడ్డారు, నాసి రకమైన ఆ కిట్లు ఆ కొనుగోలు చేసేసి ఈ రకంగా పాల్పడ్డారు అని చెప్పేసి అయితే విజిలెన్స్ అధికారులు గత నెల అంటే ఆగస్టు నెలలో ప్రభుత్వానికి నివేదికను అందించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది, ఈ విషయాన్ని చెప్పింది ఎవరు అంటే ప్రస్తుతం శాప్ చైర్మన్ అనేటువంటి రవి నాయుడు, ఆయన చెప్పు రావడం జరిగింది. సో ఇక్కడ రోజా గారితో సహా అప్పటి శాప్ చైర్మన్గా చేసినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఆయన ఇంకా పలువురు అధికారులు కూడా ఇందులో ఉన్నారు అన్నట్లుగా సమాచారం. అయితే ఇక ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు, ఏమిటి, అసలు అరెస్ట్ చేస్తారా చెయ్యరా, ఇలా అనేక రకాలైన ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఆవిడ మహిళ కాబట్టి ఒకవేళ అరెస్ట్ చేస్తే ఏమైనా సానుభూతి వస్తుందా, ప్రభుత్వానికి అదేమైనా సరే ఇబ్బందిగా మారుతుందా అని చెప్పేసి అనేక రకాలైన ఆలోచనలు కూడా ఉన్నాయట. అయితే రోజా గారి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా జరగడానికి అంటే సానుభూతి రావడానికో లేకపోతే ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఏదో అస్త్రాలాగా ఉపయోగించడానికి మాత్రం పనికిరావు అన్నట్లుగా నిర్ధారించుకున్నట్లుగా సమాచారం. అయితే రోజా గారి ధీమా ఏంటి అంటే, నేను మహిళని, ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే నేను అనేక రకాలుగా ఇచ్చేసుకోవచ్చు, దాన్ని పార్టీ కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది, సో నన్ను అరెస్ట్ చేయడానికి వీళ్ళు ముందుకు రారు అనే ధీమాతో ఆవిడ ఉన్నట్లుగా సమాచారం. అయితే ఆ ధీమాలు గేమాలు అన్నీ ప్రక్కకి వెళ్ళిపోయి ఖచ్చితంగా ఆవిడ అరెస్ట్ కావడం పక్కా అన్నట్లుగా తాజా వార్తా కథనాలు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది మాత్రం చూడాలి. అయితే ఇక్కడ ఈ టపాకాయలు స్వీట్లు అని ఎందుకు ప్రస్తావించవలసి వస్తుంది అంటే, మీకు గనక గుర్తున్నట్లయితే ఏదైతే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో ఆయన అరెస్ట్ కాబడ్డారు చూశారు. అప్పుడు ఎవరు చేయని విధంగా రోజా గారే చేశారు. టపాకాయలు పేల్చడం, స్వీట్స్ పంచడం ఇవన్నీ చేశారు. అసలు ఏ ఒక్కరైనా అట్లా చేస్తారా? ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండగా ఆయన అరెస్ట్ చేశారు కదా, మరి అప్పుడు ఎవరైనా స్వీట్లు పంచుకున్నారా?
ఎవరైనా టపాకాయలు పేల్చారా? మరి అటువంటిది ఈ వన్ వింత పోకడ అనమాట ఒక విధంగా చెప్పాలి అంటే. అంటే ఈవిడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మరి మెప్పు పొందటం కోసమో లేకపోతే కొంచెం మార్క్స్ గెయిన్ చేయడం కోసమో ఈ రకమైన వ్యవహార శైలితో ఆవిడ ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు తాజాగా ఈవిడ ఎప్పుడు అరెస్ట్ కాబడుతుందా, అరెస్ట్ అయితే చాలు టపాకాయలు పేలుద్దాం, స్వీట్స్ పంచుకుందాం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోని చాలామంది కార్యకర్తలు, అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారట. సో ఈ నేపథ్యంలోనే ఇక రోజా గారి కోసం ఈ టపాకాయలు, స్వీట్స్ అన్నీ రెడీ చేసేసుకొని ఎప్పుడు పంచాలి ఏమిటి అంటే ఈవిడ ఎప్పుడైతే అరెస్ట్ అవుతుందో అప్పుడు పంచాలి, అప్పుడు పేల్చాలి అనేది యొక్క ఉద్దేశం. అయితే తాజాగా వస్తున్న సమాచారం మేరకు ఈ వారం చివరిలో ఆవిడ అరెస్ట్ ఉండబోతుంది అన్నట్లుగా అనుకుంటున్నారు. సరే, అది ఎంతవరకు జరుగుతుందా అనేది మాత్రం కొంత ప్రశ్నార్థకమే. సో ఇప్పుడు అవినీతికి పాల్పడిన తర్వాత కూడా అరెస్ట్ చేయాలి అంటే మేనమేషాలు లెక్కేస్తూ ఉంటే ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా సాధ్యపడదు. సో అంటే అవినీతి చేసిన వాళ్ళు వాళ్ళు మహిళలైనా పురుషులైనా ఎవరైనా సరే, మాజీ మంత్రుల, మాజీ ఎమ్మెల్యేలా, మాజీ ఎంపీలా కాదు కదా, ప్రజలకు సంబంధించిన సొమ్ముని అవినీతికి పాల్పడి వాళ్ళు కుంభకోణం చేశారా లేదా అనేదే కదా ప్రజలు ఎదురు చూస్తూ ఉండేది. సో అట్లాగే ఇక్కడ ప్రభుత్వం ఏం చేయాలి? నిజంగా ఆవిడ అవినీతికి పాల్పడ్డారు అని కనుక విజిలెన్స్ అధికారులు సాక్ష్యాధారాలతో సహా నివేదికను సమర్పిస్తే దానిని బట్టి చట్ట ప్రకారంగానే స్టెప్స్ తీసుకుంటారు. సో ఒకవేళ అలా కాకుండా కక్షపూరిత ధోరణితో వ్యవహరించాలి అని అనుకుంటే ఇప్పటివరకు ఎందుకు వెయిట్ చేయటం? ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం మూడు నెలలు అయింది, పదిహేను నెలలు పదిహేను నెలల సమయం వరకు కూడా ఎందుకు ఆగారు మరి? సో వచ్చిన కొత్తలోనే అరెస్ట్ చేసేవాళ్ళుగా కక్షపూరిత ధోరణితో చేయాలి అనుకుంటే ఒకటి. రెండు, ఈవిడ ఇప్పుడు ఈవిడని అరెస్ట్ చేయాలి అని అంటే మాజీ మంత్రి కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ గారు పర్మిషన్ తీసుకుంటారు, తీసుకోవాల్సిందే. మేము చట్టాలని పరిధిలో పట్టించుకోము, ప్రొసీజర్ ఫాలో అవ్వము అనటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం కాదు కదా, చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం వెళ్తారు. ఎందుకంటే మనం చంద్రబాబు నాయుడు గారి ఎపిసోడ్లో చూసాం, మరి వాళ్ళ అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు అప్పుడు, పైగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన మాజీ ముఖ్యమంత్రి అప్పుడు. మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు కనీసం ఆ ప్రాసెస్ ఏదైనా ఫాలో అయ్యారా? అప్పటికప్పుడు వెళ్ళిపోయారు, ఇదిగో ఇదే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నారు, తీసుకెళ్ళిపోయారు. సో అందు గురించే కదా సెక్షన్ సెవెంటీన్ ఏ అనేది అప్పట్లో పెను సంచలనంగా మారింది. సో అటువంటి తప్పిదాలు వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రోజా గారు మాజీ మంత్రి కాబట్టి ఆవిడని అరెస్ట్ చేయాలి అన్న గవర్నర్ గారి అనుమతి పొంది ఆ తదుపరే ఆవిడని అరెస్ట్ చేస్తారు అన్నట్లుగా సమాచారం. మరి ఎప్పుడు చేస్తారు ఏంటి అంటే ఇదిగో ఈ వారం చివరి అంటున్నారు కదా, సరే ఆయన శాప్ చైర్మన్ గారే చెప్పారు. మరి అది నిజంగానే ఈ వారం వరకు జరుగుతుందా లేదా నెక్స్ట్ వారం జరుగుతుందా? ఎందుకంటే ఇప్పుడు కేసు కూడా ఏసీబీ వాళ్ళ సిఐడి ద్వారా కేసు పెట్టించాలా అని చెప్పేసి అనుకుంటున్నారు ఆ నివేదికను బట్టి. సో ఈ తదుపరి విచారణ జరిపి చేపట్టిన తర్వాత ఏం జరుగుతుంది ఏంటి, ఇప్పుడు ఉదాహరణకి ఏ రోజు కూడా నేను ఇంత అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి ఏ రోజు మరి గట్టిగా వాళ్ళు మాట్లాడింది లేదు. అంతెందుకు ఇప్పుడు ఈ యొక్క కేసుగా కాదు కదా, ఇది Aadudam Andhra అనే ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఆవిడపైన ఆరోపణలు. ఒక కౌన్సిలర్ గారి దగ్గర ఎంతో ముడుపులు తీసుకొని ఆవిడకి వైస్ చైర్మన్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పేసి ఆ సమయంలో ఆవిడ దగ్గర డిమాండ్ చేసి తీసుకున్నారు అని చెప్పేసి తీరా చూస్తే ఆవిడకి ఇచ్చింది లేదు పెట్టింది లేదు అని అదొక ఆరోపణ. అలాగే స్వామివారి దర్శనానికి సంబంధించి ఎంతోమందికి దర్శనాలు చేయించిన దానికి గాను వసూలు చేశారు అని చెప్పేసి అదొక ఆరోపణ. సో ఇలా అనేక రకాలైన ఆరోపణలు, ఇవన్నీ ఒక ఎత్తు. ఈవిడ టూరిజం శాఖ మంత్రిగా ఉన్నారు కదా ఆ సమయంలో, మరి ఆ రిషికొండ భవన నిర్మాణం, ఆ నిర్మాణానికి సంబంధించి సుమారుగా నాలుగు వందల యాభై మూడు కోట్లు అనుకుంటా దానికి వెచ్చించింది. సో దేనికోసం వెచ్చించారు, దానివల్ల ఏం ఉపయోగం ఆయన చెప్పేసి అడిగితే దానికి సమాధానం లేదు. ఏమి డెవలప్మెంట్లో యాక్టివిటీ కాదా అంటారు. డెవలప్మెంట్లో యాక్టివిటీ అంటే కొండల్లో కొండపైన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నా, అంటే అక్కడ రూల్స్ ప్రకారంగా కాకపోయినా నిర్మించేసి ఆ రకంగా వ్యవహరిస్తే, తీరా చూస్తే మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన సమయంలో పెచ్చులు ఊడిపోయి పడిపోయినాయి. దానికి మళ్ళీ కొత్త కొత్త ఆలోచనలు, అదిగో పెచ్చు అక్కడ ఊడింది కానీ అచ్చు ఇక్కడ పడింది అని చెప్పేసి ఏదో గ్రావిటీ అది ఇది అని చెప్పుకొస్తూ ఉన్నారు. సో లేదు, నిజంగానే వీళ్ళు స్క్రిప్టెడ్గా చేయాలనుకుంటే ఆ పెచ్చులు ఎక్కడి నుంచో మోసుకొస్తారు, అవి మోసుకొచ్చి అక్కడ పెడతారా పెచ్చులు ఏంటి నాకు అర్థం కాల. సో ఈ ప్రకారంగా వీళ్ళు అనేక రకాలైన కొత్త అర్థాలు తీసుకురావడం, కొత్త కొత్త విధానాలు చెప్పడం వాటిపైన. అంతేగాని మేము ఎక్కడ కూడా ఏమీ చేయకుండా ఉన్నాము, మేము స్వచ్ఛంగా ఉన్నాం, ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, అసలు రిషికొండ భవన నిర్మాణం దేనికోసం నిర్మించారు అనే దానికి సమాధానం ఏదైనా ఉందా? లేదు. సో ఇలా దేనికాటికి తప్పించుకునే పరిస్థితులు అయితే, అంటే మాటలతోనే ఆ రకంగా ఉంది ఈ రకంగా ఉంది, కావాలని కక్షపూరితంగా చేస్తున్నారు, ఏ రిషికొండను ఉపయోగించుకోలేరా? చివరికి దానికి కరెంటు బిల్లు కట్టడానికే నెలకి అప్రాక్సిమేట్లీ కోటి రూపాయలు అవుతుందట. మరి ఏం చేసుకోవడానికి దాన్ని? ఆల్రెడీ సంవత్సరానికి ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం వచ్చే రిసార్ట్స్ ఉండగా వాటిని కాదని వాటిని తీసేసి అక్కడ వీళ్ళు రిషికొండ నిర్మించారు. ఇట్లాంటి పనులు చేశారన్నమాట. సో మరి ఆ శాఖకు అప్పుడు మంత్రిగా ఉన్నది ఎవరు? ఇదే రోజా గారు. సో ఇలా Aadudam Andhra దగ్గర నుంచి రిషికొండ వరకు ప్రతి దాంట్లో కూడా అవకతవకలే జరిగినాయి కదా. సరే, నిజంగా నివేదికలో ఏముంది ఏంటి అనేది తర్వాత విషయం, కళ్ళ ముందు కనిపిస్తానే ఉన్నాయి ఇక్కడ ఆ నాసిరకం కిట్లు. పైగా పట్టుమని ఆరు నెలలు ఎన్నికలకే ఆ సమయంలో గుర్తొచ్చేసింది Aadudam Andhra అని చెప్పేసి. సో ఎందుకు అంటే ఇదిగో ఇట్లాంటి కుంభకోణాలుగా అని చెప్పేసి ఇప్పుడు ఇస్తున్న నివేదికను బట్టి ప్రజలు అర్థం చేసుకునే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే రోజా గారు ఒక మంత్రిగా ఏ రకంగా ఉండాలి అనే దానికంటే కూడా ఆవిడ ఏదో స్కూల్లోనో కాలేజీలోనో చిన్నపిల్లల మాదిరిగా బాగా కసితో, కోపంతో, ఏదో తన ఇండివిజువల్గా ఉన్న యాటిట్యూడ్తో, చంద్రబాబు నాయుడు గారి పైన అక్కసుతో ఆ ప్రకారంగా టపాకాయలు పేల్చడాలు, స్వీట్లు పంచుకోవడాలు, లోకేష్ గారిని ఉద్దేశించి తుస్కారంగా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే ఇక చెప్పనే అవసరంలా, మామూలుగా మాట్లాడరు, అనేక రకాలుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆ సమయంలో మనకు అధికారం ఉంది కాబట్టి కన్ను మిన్ను కానరాదు, ఎవరినైనా ఎట్లాగైనా మాట్లాడేస్తాం. ఏదో చిటికిన వేల మీద ఎంటుకు పీకలేరు, ఈ ఎంటుకల వ్యాపారం ఒకటి ఒకటి మళ్ళీ ఇవన్నీ చెప్పుకుంటా వచ్చి చివరికి చేసింది ఏంటి అంటే వాళ్ళు అసెంబ్లీ గేటు టచ్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. మరలా దానికి ఏంటి ఏదో వంకలేనమ్మ డొంక పట్టుకుంది అన్నట్టుగా ఏంటిది ఈవీఎం ట్యాంపరింగ్లు అది ఇది అని చెప్పుకుంటూ వస్తారు. పోనీ పోస్టల్ బ్యాలెట్ వరకు తీసుకోండి, రోజా గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎంత లీడింగ్లో ఉందో చూసుకోండి, ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇక ఆ స్వీట్సు, ఆ టపాకాయలు రెడీ చేసుకోవాల్సిన సమయం అయితే దగ్గర పడుతుందని చెప్పేసి తాజాగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా రోజా గారు అరెస్ట్ అయితే ఏ విధంగా ఉండబోతుందని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.